హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఏపీ మరియు తెలంగాణలో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. తాజాగా నేడు బంగారం, వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నిన్న రోజున బులియన్ మార్కెట్లో బంగారం పైన రేటు భారీగా పెరిగింది. అయితే ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో పుత్తడి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈరోజు బంగారం పైన రేటు కాస్త దిగొచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత తగ్గిందో, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 1,42,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే జస్ట్ 100 రూపాయల రేటు తగ్గి 1,02,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,600 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,200 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 110 రూపాయల రేటు తగ్గి 1,11,270 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,016 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 11,127 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు వెండి ధరలు అయితే స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు అయితే కాస్త రేటు దిగి వచ్చింది బంగారం పైన రేటు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.